Kivi మందు రాసుకుంటున్నావా? ఎవరు చెప్పినారు kivi అట్లా రాసుకోమని? రాసుకుంటుందేమో తాత రాసుకుంటుంటే చూసినావులే. ఏ అంత పూసుకున్న డబ్బులు అయినాయా? ఏం పని చేసినావమ్మా? తాత పూసుకుంటాడా? అబ్బో బల పూసుకుంటున్నావు రా పెద్దోళ్ళ మాదిరి. మోకాళ్ళు నొప్పి వచ్చింది అమ్మా? చాలా ఎత్తి పెడతావా? అబ్బో బాగా అనుకునేదే. తగ్గిపోయిందే, వెరీ గుడ్ రా. చేతులు కడుక్కోపో ఇంకా. బే బల రాసుకుంటున్నా పెద్దల మాదిరి. రాలే చాలా అంటివే, మళ్ళీ పూస్తానా? ఆ కాలికే నా పూసుకుంటారు అంతేనా ఎప్పుడు? బా బా ముసిలి ముసిలి ముసలోళ్ళు కూర్చా చూడు, అటు కూర్చున్నావు. అబ్బో చాలా అంటాం, మళ్ళీ తెచ్చావు పోసుకుంటున్నా. ఇవిగా.